అహింస శాంతి మార్గంలో ఉద్యమించి బానిస సంఖ్యలు తెంచి బ్రిటిష్ పాలకుల నుంచి దేశానికి విముక్తి కలిగించిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆ మహనీయునికి జగిత్యాల పట్టణంలోని గాంధీనగర్, మంచినీళ్ల బావి, పురాన్పేటలలో గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson Adavala Jyothi. ఈ కార్యక్రమంలో commissioner Sammaiah, vice chairman Goli Srinivas, కౌన్సిలర్లు బాలిలత, శంకర్, నక్కజీవన్, మేక పద్మావతి, పవన్, శివకేశర్ బాబు, జయశ్రీ, కూసరి అనిల్, కప్పల శ్రీకాంత్, కూతురు రాజేష్, బొడ్ల జగదీష్, కొలగాని ప్రేమలత, సత్యం, ఆర్ముల నరసమ్మ, పవన్ కో ఆప్షన్ సభ్యులు హసీబుద్దీన్, శ్రీనివాస్, వైశ్య సంఘం అధ్యక్షులు ఊటూరు నవీన్, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
156వ గాంధీ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన సంజయ్ అన్న గారికి, మన చైర్మన్ గారికి, అలాగే మన కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ, కౌన్సిలర్లకి, మీడియా మిత్రులందరికీ, అలాగే మన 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 హక్కుల కోసం ఎంతో పాటుపడ్డారు. ఆయన చేసిన సేవలు మర్చిపోలేని, మన స్వాతంత్రం కోసము ఎంతో పాటుపడిన వ్యక్తి. అలాగే ఈ అవకాశం ఇచ్చి.
స్వాతంత్రం కోసం బ్రిటిష్ పరాయి పాలన నుంచి అహింస మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించి మరి 76 సంవత్సరాలు జరిగిన ఆయన పేరు మీద అనేక కార్యక్రమాలు మరి ప్రభుత్వాలు చేస్తున్నాయి. మరి అహింస మార్గాన్ని ఎన్నుకొని మనకు స్వాతంత్రాన్ని సాధించి పెట్టినటువంటి గాంధీ గారి మరి వారి యొక్క సేవలు ఈ జాతి మర్చిపోదు. మరి యువత కూడా నేడు అందరూ కూడా అహింస మార్గాన్ని మరి మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా ఏదైతే ఆయన సూచించిన మార్గంలో మన ముందుండి మన దేశం కోసం గాంధీ కోసం నివాళులర్పించాలని చెప్పి అందరికీ కూడా మరొకసారి.
ఈరోజు 156వ గాంధీ జయంతి సందర్భంగా మరి స్థానిక మంచినీళ్ళ బావి దగ్గరికి విచ్చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ MLA Sanjay అన్న గారికి, అలా ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి మహాత్మా గాంధీ వరకు ఎదిగిన మరి ఘనత మహాత్మా గాంధీజీ గారికి దక్కుతుంది కాబట్టి మరి యావత్ ప్రపంచం గర్వపడేలా చేసింది మహాత్మా గాంధీజీ కాబట్టి ఆయన అహింసా మార్గంలో వెళ్ళి యావత్ ప్రపంచానికి ఒక మార్గదర్శకంగా ఉన్నారు కాబట్టి ఆయనకు మాత్రమే ఇలాంటి బిరుదులు దక్కుతాయి. అట్లాగే 1930లో ఆయనకు man of the women, man of the year అని చెప్పేసి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. అలాంటి ఒక బిరుదు ఇవ్వడం జరిగింది టైమ్ మ్యాగజైన్ తరఫు నుంచి వెళ్ళి. సో అట్లాంటి బిరుదులు ఒక ఆయనకు మాత్రమే దక్కుతాయి. అహింస మార్గంలో నడిచి శాంతియుతంగా చేయాలి, ఏ పోరాటం చేసినా శాంతియుతంగా చేయాలి, ఉప్పు సత్యాగ్రహం చేసి దాంతోపాటు స్వదేశీ విదేశీ బట్టలు బహిష్కరణ చేసి స్వదేశీ బట్టల్నే వాడాలి అని చెప్పేసి అదొక్క మన సత్యాగ్రహంతో పాటు అది కూడా చేయడం జరిగింది. మరి దాంతోపాటు ఇలాంటి శాంతియుతంలో చేస్తేనే మనకు ప్రజలకు స్ఫూర్తిదాయకంగా ఉంటామని చెప్పేసి ఆనాడు ఆయన ఆలోచించాడు. కాబట్టి ఇలా దేశ ప్రజలందరికీ ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నాడు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పారు. కాబట్టి మరి ఆయన ఎప్పటికీ ప్రతి ఒక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటాడు. కాబట్టి ఈ రోజు జగిత్యాల ప్రజలు కూడా ఆయనను, దేశ ప్రజలు కూడా ఆయనని స్ఫూర్తిదాయకంగా తీసుకొని అదే మార్గంలో నడవాలి. ఆయన ఆశయాలను, ఆయన ఆశలను ప్రతి ఒక్కరు నెరవేర్చాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి
గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు గాంధీనగర్, మంచిల్లాబాయి మరియు పురాణపేటలో ఏర్పాటు చేసిన భారత మాజీ ప్రధాని కీర్తిశేషులు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా రెండు కూడా ఒకటే రోజు రావడం చాలా ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇద్దరు కూడా దేశ స్వాతంత్రోత్సవం కోసం పాటుపడినవారు. మహాత్మా గాంధీ ఏ పదవి కూడా నాకు వద్దు అని చెప్పి స్వతంత్రం కోసం దేనికైనా సిద్ధమైన వ్యక్తి వారు. దేశం క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇద్దరి జయంతి సందర్భంలో ఇక్కడ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. మరి మహాత్మా గాంధీ అనగానే ప్రపంచం అంతా కూడా గుర్తు చేసుకునేది అహింస ద్వారా దేశానికి స్వాతంత్రం సాధించండి. భారతదేశం దాదాపు 800 సంవత్సరాలు విదేశీయుల పాలన మక్కింది. అటు గజనీ మహమ్మద్ లాంటి వాళ్ళు వచ్చి దండయాత్రలు కావచ్చు, ఇటు బ్రిటిష్ పాలకులు రావడం కావచ్చు, వీటన్నిటి నుంచి విముక్తి కల్పించి భారతదేశానికి స్వాతంత్రం కల్పించి ఆ తర్వాత వారు నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇంకా మిగతా అందరు నాయకులు ఆలోచన చేసి దేశాన్ని ఎన్నో విధాలుగా ముక్కలు ముక్కలుగా మనకు అప్పచెప్తే చాలా సంస్థానాలను మన దేశంలో విలీనం చేయడం జరిగింది. ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టు గౌరవ కీర్తిశేషులు మహాత్మా గాంధీ జయంతి సందర్భంలో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇవాళ ప్రపంచం చూస్తూ ఉంటే, పత్రికలు చూస్తూ ఉంటే అటు రష్యా యుద్ధం కావచ్చు, ఇటు ఇజ్రాయెల్ లెబనాన్ యుద్ధాలు కావచ్చు, ఇవాళ ప్రముఖ దినపత్రిక చూస్తే ఒకవైపు ప్రపంచ యుద్ధంకు దారి తీస్తా అనే పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో మన ప్రధానమంత్రి గారు కానీ మన దేశ రాజకీయ నాయకులు కూడా ఈ యుద్ధాలు వద్దు అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తాం. అంటే భారతీయులు శాంతి కాముకులు, మనను ఆ వైపు తీసుకెళ్లిన వారు మహాత్మా గాంధీ. అందుకే ఇవాళ ప్రపంచంలో భారతదేశం గురించి ఎవరైనా మాట్లాడితే మొట్టమొదటిగా మహాత్మా గాంధీ గురించి మాట్లాడతారు. మరి ఆనాడు గొప్ప చదువులు చదివి ఒక న్యాయవాది వృత్తిగా విదేశాలలో ఉంటూ మన దేశంలో ప్రజలు బానిసల్లాగా బతుకుతున్నారు, మరి ఆ బానిసత్వం నుంచి విముక్తి కలిగించాలని చెప్పి సతీ సమేతంగా ఇక్కడికి వచ్చి కస్తూర్బా గాంధీ సతీ మణి సహకారంతో, దేశ ప్రజలందరి సహకారంతో వాళ్ళ దేశానికి స్వాతంత్రం సిద్ధించడంలో వారు ముఖ్యులు. అందుకే మన జాతి పితగా వారికి గుర్తింపు వచ్చింది, జాతి పితగా వారికి గుర్తింపు వచ్చింది. రకరకాలు మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఏది ఏమైనా ఇవాళ స్వాతంత్రం మనకు సిద్ధించిందంటే అహింస ద్వారా మహాత్మా గాంధీ ఏదైతే ఉద్యమాలు చేసిండ్రో ఆ ఉద్యమాల ఫలాలు. ఉద్యమాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇంతకుముందు సోదరి చేసినట్టు ఖాదీ కావచ్చు, ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, ఈ రకంగా ఎన్నో పాదయాత్రలు, ఎన్నో సత్యాగ్రహాలు, మీడియా ఇంత గొప్పగా లేని సందర్భంలో భారతదేశం ఇంత పెద్ద అఖండ భారతదేశానికి ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. చివరిలో సాధించిన సందర్భంలో కూడా బ్రిటిష్ పాలకులు వెళ్ళేప్పుడు పెద్ద చిచ్చు పెట్టిపోయారు హిందూ ముస్లింల మధ్యలో. ఆ సందర్భంలో కూడా ఎంతోమంది చచ్చిపోయే పరిస్థితుంటే సంయమనం పాటించాలని చెప్పి కూడా చెప్పిన వ్యక్తి మహాత్మా గాంధీ. మరి వారి ఆశయాలకు అనుగుణంగా ఇప్పుడున్న ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకొని 10 సంవత్సరాలుగా మల విసర్జన బయట జరగద్దని చెప్పి లాట్రిన్లు కట్టించడం కావచ్చు, వివిధ కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయి. దాంట్లో భాగంగా జగిత్యాల జిల్లా కావచ్చు, జగిత్యాల పట్టణం, జగిత్యాల జిల్లా గ్రామాలు కూడా స్వచ్ఛ భారత్లో పాలు పంచుకున్నాం. జగిత్యాల ప్రజల ఆశీర్వాదంతో పలు కార్యక్రమాల్లో నాకు కూడా పాలు పంచుకునే భాగస్వామ్యమయ్యే అవకాశం వచ్చింది. నేను MLA కానప్పుడు కూడా ఒక డాక్టర్గా మోతే గ్రామాన్ని అడాప్ట్ చేసుకొని కావచ్చు, సొంత ఊరైన అంతర్గాం కావచ్చు, అప్పుడు కూడా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాల్లో ODF అంటే బహిరంగ మల విసర్జన లేకుండా చేసే కార్యక్రమం పాల్పంచుకున్నాం. మనం ఇవాళ మంచిగా కాడ ఉన్నాం, పక్కన చింతకుంట చెరువు చూస్తే మనకు ఎక్కడ చూసినా దుర్గంధం ఉండేది. అలాంటి జగిత్యాల పట్టణంలో కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మరి మహాత్మా గాంధీ ఆశయాలకు అనుగుణంగా స్వాతంత్రం సిద్ధించిన తర్వాత, ఆనాడు స్వాతంత్రం రాకముందు కూడా వారు పాకీ వాళ్ళను కూడా చిన్న చూపు చూడొద్దని చెప్పి లాట్రిన్లు అడిగిన విషయం మనందరికీ తెలుసు. మరి అలాంటి మహనీయుల్ని స్మరించుకుంటూ ఇవాళ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకున్నాం. 10 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంలో జగిత్యాల పట్టణాన్ని, జగిత్యాల నియోజకవర్గంలో ఉన్న గ్రామాలు కావచ్చు, స్వచ్ఛదనంతో పచ్చదనంతో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది.
మరి స్వచ్ఛ అంటే శుభ్రత, పరిశుభ్రత. మన ఇంటి ముందు మనం శుభ్రంగా ఉంచుకుంటే ఇంటి లోపల ఎట్లా ఉంచుకుంటున్నామో ఇంటి బయట అట్లనే శుభ్రంగా ఉంచితే మరి చాలా పట్టణం అంతా కూడా శుభ్రంగా ఉంటుంది. మన సఫాయి కార్మికులు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. ఎంత మందిని పెంచినా సరిపోతలేదు, ఎన్ని ట్రాక్టర్లు అవి తెచ్చినా సాల్తలేవని చెప్పి మా కౌన్సిలర్ల మీద, మా చైర్మన్ గారి మీద, అధికారుల మీద ఒత్తిడి వస్తున్నది. దానికి కారణం ఏంటంటే ఈ ప్లాస్టిక్ వాడకం కావచ్చు, మనం కూడా తీసుకొచ్చి ఎక్కడిదక్కడ మూలలో పడేంతటి. కాబట్టి మహాత్మా గాంధీ ఆశయాలు ఎప్పటికీ ఉండాలంటే, వారి ఆత్మ శాంతించాలంటే స్వచ్ఛ భారత్ విషయంలో కావచ్చు, శాంతి విషయంలో కావచ్చు, అహింసా మార్గం పోకుండా ఉండడం కావచ్చు, అసాంఘిక కార్యక్రమాలకు దూరం ఉండడం కావచ్చు, అశ్లీల కార్యక్రమాలకు దూరం ఉండడం కావచ్చు, లేదా దురలవాట్లకు దూరం యువత ఉన్ననాడు వారి ఆశయాలు సాధించినట్టు. స్వతంత్రం అంటే ఒక్క ఎలక్షన్లు వచ్చుడు, ప్రధానమంత్రులు అవడం, ఎమ్మెల్యేలు అవడం, కౌన్సిలర్లు, చైర్మన్లు కాదు. స్వతంత్రం రావడం అంటే మనం అంతా కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించి శాంతి ఉన్నప్పుడే మహాత్మా గాంధీ శాంతికి ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్పి.